గత రెండు వేల ఇరవై ఒకటి స్ట్రాటజిక్ సేల్ చేసిన తర్వాత నుంచి ఈ రకంగా నిలుపుదల చేయడం అనేటువంటి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అయినా ప్రారంభించారు కాబట్టి సంతోషం. కానీ ఇప్పుడు చేస్తున్నటువంటి మరో ముఖ్యమైన పని ఏమంటే, మొత్తం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి విభాగాల్ని ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ పూర్తిగా ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇవ్వడానికి.
తెలుగువారి పోరాటాల ద్వారా త్యాగించుకున్నాం. ఈవేళ కేంద్రంలో నుండి బీజేపీ ప్రభుత్వం నూటికి నూరు శాతం అమ్మేస్తాం, మూసేస్తామని చెప్పేసి పార్లమెంట్లో కేబినెట్ నిర్ణయానికి వ్యతిరేకంగా స్టీల్ ప్లాంట్ కార్మిక వర్గం, ఆంధ్ర ప్రజలు, అనేక రాజకీయ పార్టీలు ఒక సుదీర్ఘమైనటువంటి పద్దెనిమిది వందల రోజులు పైచిలుకు నాలుగున్నర సంవత్సరాల పోరాటం చేసిన తర్వాత ఈవేళ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ కూటమి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని మేము రివైవల్ ప్యాకేజ్ అని చెప్పి ఇన్ఫ్యూజ్డ్ రివైవల్ ప్యాకేజ్ అనమాట. అంటే ఆ రివైవల్ ప్యాకేజ్ అనేది కేవలం పదకొండు వేల రెండు వందల కోట్ల రూపాయలు. దీనికి ఏదైతే బ్యాంకులు రుణాలు ఉన్నాయో ఆ రుణాలన్నింటినీ కూడాను సెవెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ తరఫున ఈక్విటీగా మార్చారు. అది మార్చి స్టీల్ ప్లాంట్లో కార్మికుల్ని, కాంట్రాక్ట్ కార్మికుల్ని ఐదు వేల మందిని తొలగించాలని చెప్పి రెండు వేల ఐదు వందల మంది పెర్మనెంట్ ఎంప్లాయీస్ని వీఆర్ఎస్ ఇచ్చి పంపించాలని చెప్పారు. ఇది ప్రైవేటీకరణలోని ఒక ప్రధానమైనటువంటి అంశంగానే ఆ ప్యాకేజీలోనే మేము ప్రైవేట్ చేయలేదు, దీన్ని పబ్లిక్ సెక్టార్గా ఉంచుతామని చెప్పేసి ఆ రకమైన ప్రకటనలు చేసి ఒక పెద్ద మోసపూరితమైనటువంటి ఇవాళ ప్రధానంగా ఇరవై వేల సెవెన్ పాయింట్ త్రీ మిలియన్ టన్స్కి ఇరవై వేల టన్నులు రా మెటీరియల్ హ్యాండ్లింగ్ చేసేటువంటి సెంట్రల్ ప్లాంట్ ఆర్ఎంహెచ్పి ఆ రెండు కంపెనీలు, ఆ రెండు యూనిట్లకి కూడాను వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి నిర్మాణం చేసినటువంటి ఆ యూనిట్లన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఇవాళ ఎనిమిది వేల మంది నిర్వాసితులకి ఉద్యోగాలు ప్రొటెక్ట్ చేస్తామని చెప్పారు, సోషల్ సెక్యూరిటీ ఉందని చెప్పారు. గత నాలుగున్నర సంవత్సరాల్లోనే అధికార పక్షం, ప్రతిపక్షం స్టీల్ ప్లాంట్ ఉద్యమం న్యాయసమ్మతమైనది, దీన్ని మేము ప్రొటెక్ట్ చేస్తాం, ప్రభుత్వ రంగ పరిశ్రమలో ఉంచుతామని చెప్పి ఈరోజు ప్యాకేజ్ పేరు మీద ఆంధ్రులకి అన్యాయం చేసి కేవలం ఇతర రాష్ట్రాల నుంచి టర్న్కీ బేస్ మీద ఆపరేషన్ మెయింటెనెన్స్ ఇవ్వటం వల్ల ఏంటంటే ఉత్తరాంధ్ర ప్రజలు నిరుద్యోగులుగా మారుతున్నారు. ఇప్పటికే గత ఆరు నెలల్లోనే లక్ష మందికి ఉపాధి పోయిందనమాట. ఇవాళ స్టీల్ ప్లాంట్లో పెర్మనెంట్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ లేబర్ని తొలగించడం వల్ల ఏంటంటే ఇవాళ అనుబంధ పరిశ్రమలన్నీ కూడా రియల్ మన ఎస్టేట్లో, ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఇవన్నింటిలో కూడాను అనుబంధ పరిశ్రమలన్నీ పరవాడ దగ్గర నుంచి ఇవన్నీ కూడా దెబ్బతిన్నాయి. వాళ్ళందరికీ ఉపాధి పోయింది లక్ష మందికి అనమాట. మరి ఇవాళ ఈ ప్రభుత్వం ఉపాధి కల్పిస్తాం, సెక్యూరిటీ ఇస్తామని చెప్పేసి దీన్ని దొడ్డితోవన ప్రైవేటీకరణ దేనికోసం ఈ త్యాగం అనమాట.
ఇవాళ ముప్పై రెండు మంది ప్రాణాలు త్యాగం చేశారు, అరవై మంది ఎంపీలు ఎమ్మెల్యేలు రాజీనామాలు చేశారు, ఇరవై ఆరు వేల ఎకరాలు నిర్వాసితులు ఈ steel plant Visakhapatnam steel plant వస్తే ఉపాధి దొరుకుతుందని చెప్పేసి పారిశ్రామిక అభివృద్ధి చెందాలని చెప్పేసి త్యాగాలన్నింటినీ కూడా ఇవాళ ఈ కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఆ త్యాగాల్ని ఒక డమ్మీగా పెట్టి ప్రైవేటు వ్యక్తులకి అందరికీ కూడా విశాఖ ఉక్కుని దారాదత్తం చేయాలన్నటువంటి దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. మూడో బిఎఫ్ మూడు సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం. లాభాల్లో వస్తున్నటువంటి ఫ్యాక్టరీ తొమ్మిది వందల కోట్ల రూపాయల లాభాలు వచ్చింది. మూడు బిఎఫ్లు నడుస్తున్న సమయంలోనే ఇవాళ కేంద్ర ప్రభుత్వం దీన్ని పూర్తిగా అమ్మేస్తాం, మూసేస్తామని ప్రకటించి బిఎఫ్లు ఆపారన్నమాట. గత ఆరు సంవత్సరాల్లో కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ బ్లాస్ట్ ఫర్నేసులు మూడు కూడా ప్రతిసారి కనీసం ఒక ఇరవై సార్లు ఆపారు. మూడు సార్లు టాటా జిందాల్ పేరు మీద డబ్బులు తీసుకొచ్చి అది కూడా వన్ మంత్ ఒక నెల రోజులనే మళ్ళీ తిరిగి మూడో బిఎఫ్ మూసారన్నమాట. ఇప్పుడు కూడా దీనికి కావాల్సినటువంటి రా మెటీరియల్ అనేది కనీసం రెండు నెలలకి రా మెటీరియల్ అనేది నిల్వలు ఉండాలన్నమాట. ఇవాళ మేము అడుగుతున్నాం, సెయిల్ నుంచి కానీ ఎన్ఎండిసి నుంచి కానీ రా మెటీరియల్ తీసుకురావాలని చెప్తున్నాం. వీళ్ళు ప్రైవేట్ పార్టీల నుంచి తీసుకొచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యొక్క ఆధునికమైన టెక్నాలజీని కూడా పూర్తిగా దెబ్బతీసి భవిష్యత్తులో దీన్ని నూటికి నూరు శాతం అన్యాయం చేసే పరిస్థితి ఉంది. ఆంధ్ర ప్రజలందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇవాళ ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పారో ఆ స్పష్టమైన విధానం దీన్ని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తాం, నిర్వాసితులకి అలాగే ఉత్తరాంధ్ర ప్రజలకి ఉపాధికి సెక్యూరిటీ ఇస్తామన్నారు. అది ఇచ్చే వరకు కూడా మా పోరాటాలు కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.